తపోవనం జిల్లా పరిషత్ పాఠశాల నందు స్థానిక శాసనసభ్యులు గారు ఆదేశాల మేరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు విద్యార్థుల తల్లిదండ్రులతో ఒక పేరెంట్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు ఈ తపోవనం స్కూల్కి హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా పూర్వ విద్యార్థిగా, ఈ స్కూల్లో చదివిన విద్యార్థిగా ఈ స్కూలు అభివృద్ధి కోసం 50,000 రూపాయలు విరాళంగా ఆ రోజు స్కూల్ డెవలప్మెంట్ కోసం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారు వెంటనే ఉపాధ్యాయులకు 50,000 రూపాయలు స్కూల్ అభివృద్ధి కోసం ఉపయోగించుకోండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆ రోజు మీటింగ్లో అందజేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విద్యా కమిటీ చైర్మన్ మరియు అట్లాగే గురువులు అయినటువంటి మా ఉపాధ్యాయులందరూ కూడా 3-4 సార్లు ఫోన్లు చేసి ఇక్కడ స్కూల్లో ప్లేట్లు అలాగే గ్లాసులు తీసుకొచ్చి అలాగే మిగతా అమౌంట్ని స్కూల్ అభివృద్ధి కోసం ఉపయోగించుకుంటామని చెప్పేసి పిలిచడం జరిగింది. దాంట్లో భాగంగా మా నాయకులందరూ కూడా ఈ స్కూల్లోకి వచ్చేసి ఈరోజు విద్యార్థులకు 350 మంది విద్యార్థులకు అలాగే ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా అందజేయడం జరిగింది. అలాగే ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గత 8 మాసాల నుంచి అభివృద్ధి వైపు పరుగులు పరిగెడుతూ స్థానిక శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు స్థానిక సమస్యలు తెలుసుకోవడానికి మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమంలో భాగంగా గత 8 మాసాల నుంచి 50 డివిజన్లు 4 పంచాయతీల్లో కూడా ఉదయం 7 నుంచి 10 గంటల వరకు అదేవిధంగా వార్డులలో పర్యటిస్తూ
తపోవనం హై స్కూల్ హెడ్ మాస్టర్ని మాట్లాడుతున్నాను. మనకు పాఠశాలకి ప్లేట్లు, గ్లాసులు డొనేట్ చేశారు పూర్వ విద్యార్థి గారు రాయలమురళి గారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పాఠశాలకు విరాళాన్ని అందించినటువంటి అంటే మెగా పేరెంట్స్ మీటింగ్ రోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగిన రోజున రాయల మురళి గారు పాఠశాలకు 50,000 రూపాయలు విరాళాన్ని ప్రకటిస్తూ ఈనాడు పాఠశాల మధ్యాహ్న భోజనానికి అవసరమైనటువంటి ప్లేట్లు, గ్లాసులు పాఠశాలలో ఉన్నటువంటి 450 మంది విద్యార్థులకు అందిస్తున్నందుకు పాఠశాల తరపున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన మరీ ముఖ్యంగా ఈ పాఠశాలకు పూర్వ విద్యార్థి అయినందువల్ల ఇంకా చాలా సంతోషంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రత్యేకంగా చెప్తున్నాం.